ఇదంతా బిఫోర్ కోవిడ్ అనమాట. అప్పుడు విజిట్ వీసా అప్లై చేసినప్పుడు ఇనీషియల్గా వన్ మంత్ మనకి అప్రూవ్ చేస్తారు. తర్వాత ఎక్స్టెన్షన్ అప్లై చేస్తే వన్ మంత్ ఎక్స్టెండ్ చేస్తారు. అంటే టోటల్ 2 మంత్స్ స్టే చేయొచ్చు. కానీ ప్రెసెంట్ అయితే 3 మంత్స్ వరకు ఇస్తున్నారంట. అయితే మనకి ఇనీషియల్గా వన్ మంత్ అప్రూవ్ చేస్తారు కదా, సో ఆ టైంలో మనం ఎక్కడికైనా బయట కంట్రీకి వెళ్ళొచ్చు అనమాట. సో అలా వెళ్ళేటప్పుడు ఏమవుతుందంటే మళ్ళీ రిటర్న్లో మనకి ఇమిగ్రేషన్లో ఏంటంటే మన డ్యూరేషన్ అనేది కొంచెం ప్రొలాంగ్ అవుతుంది. సో టోటల్ 2.5 మంత్స్ వరకు మనం స్టే చేయొచ్చు. అంటే మనం వన్ మంత్ ఎక్స్టెండ్ చేస్తాం కదా, ఆ ఎక్స్టెన్షన్లో మనం ఎక్కడికి వెళ్ళకూడదు, ఇనీషియల్గా వన్ మంత్లోనే వెళ్ళాలన్నమాట. సో అలా మేము ఫస్ట్ టైం వెళ్ళేటప్పుడు ఏం ప్రాబ్లం అవ్వలేదు. సెకండ్ టైం ఈ ఇంట్లో ఉండేటప్పుడు బాలీ వెళ్ళాము. సో బాలీ వెళ్ళేటప్పుడు మాత్రం ఇమిగ్రేషన్లో మాకు చాలా ప్రాబ్లం అయింది. ఆఫీసర్ అసలు ఒప్పుకోలేదు. అయితే 5 డేస్ టైం ఇచ్చి Singapore నుంచి రిటర్న్ అయిపోమన్నారు. అప్పుడు మనకి రెండే ఆప్షన్స్ ఉన్నాయి, India కి రిటర్న్ అవ్వాలి, లేకపోతే ఐసీఏ ఆఫీస్కి వెళ్ళి రిక్వెస్ట్ చేయాలి. కానీ దీనికి పిఆర్ ఉన్న పర్సన్తో వెళ్ళాలి, అలా అయితే కన్సిడర్ చేస్తారు. మా హస్బెండ్కి తెలిసిన ఫ్రెండ్కి కాల్ చేస్తే ఆయన ముందు రోజే India కి వెళ్ళిపోయారంట.